నంద్యాల కేశవ రెడ్డి స్కూల్ విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇంట్లో దిమ్మకు ఊరేసుకుని ప్రజ్వల్ అనే విద్యార్థి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. బాలాజీ కాంప్లెక్స్ కేశవరెడ్డి స్కూల్లో ప్రజ్వల్ 10వ తరగతి చదువుతున్నాడు. స్కూల్ కి వెళ్లమని తల్లి ప్రవళిక మందలించడంతో ఆత్మహత్యకు పాల్పడినట్లు ఫిర్యాదు చేశారు. విద్యార్థి ఆత్మహత్య తీరుపై పోలీసులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాన్ని నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
ఏం చెప్పేది ఏం లేదు.
ఏమైందన్నా, ఎందుకు సూసైడ్ చేసుకున్నాడు ఏమన్నా?
అది మాకు కూడా తెలియదు. మేము వచ్చే లోపల ఇంటికి వచ్చే లోపల ఊరేసుకున్నాం.
ఏమైనా కారణాలు?
ఏం లేవు, అంతా ఫ్రీగానే ఉంది.
స్కూల్లో
ప్రతి ఒక్కటి ఫ్రీగానే ఉన్నాం. తల్లిదండ్రులం ఫ్రెండ్షిపే, వాళ్ళ అక్క ఫ్రెండ్షిపే, వాళ్ళ అమ్మ వాళ్ళ తాతలు అందరు బాగుంటారు.
ఏమైనా చదువు ఒత్తిడి వల్ల?
ఏం లేదు, చదువులో మళ్ళీ బాగా చదువుతాడు.
అంటే
అది మాకు అది ఆ విషయాలు మాకు
యూట్యూబ్లో వీడియో చూసి మరీ సూసైడ్ చేసుకున్నాడు అనేది అంటున్నారు.
అవి ఏవో క్లిక్లు చూసినారని చెప్తున్నారు కానీ మనకు అంత సెల్లు కూడా మాకు లేదు, సార్ల కానీ మేము వచ్చే లోపల మేము ఏం లేదు. వాళ్ళమ్మ డ్యూటీ నుండి పోయే లోపల ఏం లేదు. నేను హైదరాబాద్ నుండి వచ్చే లోపల రాత్రి 3:30.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.